Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనములు. Praise the Lord. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు. ప్రతి దినము కూడా దేవుడు మనల్ని నూతన పరుస్తూ, నూతన ఆనందం, నూతన బలము, శక్తితో దేవుడు మనల్ని నింపుతున్నాడు. మన బ్రతుకుల్ని మారుస్తూ ఉన్నాడు, మన జీవితాన్ని మారుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు. ప్రార్థన, చిన్న వాక్యం చదువుకుని దేవుని నామాన్ని మహిమపరుగా మనం ప్రార్థన చేసుకుందాం. ఈరోజు దేవుడిచ్చిన వాగ్దానం అపోస్తుల కార్యాలు 16వ అధ్యాయము 10వ వచనం. నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చెయ్యుటకు నీ యొద్దకు ఎవడును రాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని నామానికి స్తోత్రములు. ఆయన కృప వెంబడి కృపతో మనల్ని నింపుతూ ఉన్నాడు. ఆయన వాగ్దానం చేస్తున్నాడు ఈరోజు, నేను నీకు తోడై ఉన్నాను. మనం భయపడకూడదు దేనికి కూడా. ఎవడు మతం అదొచ్చి మన మీద దాడి చేస్తున్నాడని, లేకపోతే మనల్ని మాట్లాడుతున్నాడు, మనల్ని ఏదంటున్నారని మనం పట్టించుకోకూడదు. ఆయన మనకు తోడే ఉన్నాడు. మనల్ని హాని చేయడానికి ఎవరు కూడా మన ఎద్దుకి రాడు. ఆ కేవలం వచ్చాడనుకో దేవుడు అనుమతి లేని రాడు. ఈరోజు మనము దేవుని కోసం ఎలా జీవిస్తున్నామో అది కావాలి ముఖ్యం. మనం ఒకరికొకరు ప్రేమించి ఎలా ప్రేమించుకుంటున్నామో, ఒకరికొకరు ఎలా జీవించుకుంటున్నామో, ఎలా పొగుడుచుకుంటున్నామో మనకు అది కావాలి. దేవునికి మనం ఎలా ఉపయోగపడుతున్నాము, దేవుళ్ళు ఎలా నడుచుకుంటున్నాము, అది మనకు కావాలి. అందుకంటున్నాడు, నేను నీకు తోడే ఉన్నాను, నీ వద్దకు హాని చేయడానికి ఎవడు రాడు. మనకెప్పుడు ఆయన నీడ, బలాన్ని, శక్తిని మనకి దయచేస్తూ ఉన్నాడు. చూడండి, దైవజనులు మతం మాదిరి మరి చంపివేశారు, కానీ ఆయన సువార్త సావలేదు, ఆయన మాటలు సావలేదు, అర్థసాక్షిగా మారాడు. ఈరోజు అపోస్తులైన పౌలు, అప్పుడు 12 మంది శిష్యులు ఎలాగైతే, 11 మంది శిష్యులు ఎలాగైతే, అదే రీతిగా ఈరోజు దైవజన్ పాస్టర్ ప్రవీణ్ పవార్ గారు ఈరోజు దేశమంతా కొని ఏర్పడుతుంది.
అతసాక్షిగా ఆయన చెప్పిన మాటలు ఎవరు మర్చిపోలేరు. ఆయన ఎంతో దేవుణ్ణి ఆత్మతో నింపబడి సేవకుడైన దేనికి భయపడలేదు. నన్ను చంపేస్తారనకుండా భయపడకుండా ఒంటరిగానే వెళ్ళాడు. ఈరోజు లక్షలాది మంది దేవుడు ఆయన దగ్గరికి పంపించాడు. అది నిజమైన అతిసాక్షి, మతసాక్షి. 11 మంది శిష్యులతోటి దైవజనులు కూడా పేరు నిలబెట్టుకున్నాడు. ఆయన మంచి పోరాటం పొంది జీవకిరీటాన్ని పొందుకున్నాడు. ఈరోజు మనం ఏం చేస్తున్నాం? మనం అలాగ ఉన్నామా లేదా? ఒకరి మీద ఒకరు దూషించుకుంటాం, ఒకరు ఒకరు ప్రేమించుకుంటాం. మన క్రైస్తవంలోనే ఐక్యత లేకుండా తిరుగుతున్నారు. ప్రేమైన సోదరి సోదరులారా, మనమందరం కూడా మంచి పోరాటం పొందాలి. నీకు నేను తోడై ఉన్నట్టు ఉన్నాను, నీ వద్దకి హాని చేయటానికి ఎవడు రాడు. ఒకవేళ వచ్చినా కూడా దానికి ఏదో ప్రణాళిక ఉంటుంది. ఆయన చిత్తం లేకుండా ఏది జరగదు. హల్లెలూయా. దేవుని దీవించును గాక. ఈరోజు వాగ్దానం మన జీవితాల్లో వెలుగులు నింపును గాక. మనం కూడా ఆయనకిలాగా అతి సాక్షిగా మారాలి. దేవుడు మన అలాంటి కృప మనకు దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకి కారణభూతుడైన పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ ఘనమైన నామానికి లెక్కలేని వందనాలు స్తోత్రాలు. నిత్యుడకు తండ్రి, ఆలోచనకర్త, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవునికి స్తోత్రమయ్యా. మేము ప్రతి దినము ఎలా జీవిస్తున్నామో, ఎలా బ్రతుకుతున్నామో మాకు తెలియదు తండ్రి. ఉదయాన్నే లేపి రాత్రికాలం నుంచి ఉదయకాలం వరకు, ఉదయకాలం నుంచి రాత్రికాలం వరకు మమ్మల్ని ఎంతో ఎలా నడుచుకుంటున్నామో మాకు తెలియదు నాయన. ఏ అపవాది ఎటు నుంచి వస్తున్నాడో మాకు తెలియదు నాయన. మేమందరం తండ్రి పరిశుద్ధులుగా ఉండేటట్లుగా మమ్మల్ని బలపరచండి. ఈరోజు ప్రపంచం కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రతి కుటుంబాల కొరకు, ప్రపంచంలో ప్రతి దేశం కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అధికారులు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ అధికారులు ఏ ఏ హోదాలో ఉంచారో మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. వాళ్ళ పనులు సక్రమంగా చేసుకునేటట్లు బలపరచండి. పేదవాళ్ళకి ఏం చేయాలో ఏం చేయకూడదు వాళ్ళకి గ్రహించండి తండ్రి. మంచి మనసు, ప్రేమ కలిగిన మనసు దయచేయండి. ఒకరొకరు నిందించుకోకుండా పాస్టర్ రాజకీయ ముచ్చులో పడిపోయినాను, రాజకీయాలు చేస్తూ ఉన్నారు తండ్రి. ప్రజలకి ఏం కావాలో, మేము ఈ దేశంలో తాత్కాలము, మేము ఎప్పుడు పరలోక రాజ్యం నీతిమంతులుగా మారాలి, అత్యసాక్షులుగా మారాలని వాళ్ళు గ్రహించుకునేట్లు బలపరచండి, దీవించండి. ప్రతి కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో ఏ బాధలు ఉన్నాయో, ఏ శోధనలు ఉన్నాయో మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ కుటుంబంలోనైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయో, నేను అప్పుల బాధలు ఉన్నాయో, నేను సంపాదన లేకుండా ఇబ్బందులు పడుతూ ఉన్నారు తండ్రి, ఆ బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి. వాళ్ళ పనులు అభివృద్ధి పరచండి. ఏ పంట పండిస్తున్నారో నేను ఏది ఎత్తుతున్నారో వాళ్ళు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వాళ్ళు సరైన మన ల్యాండ్లో ఎత్తుతున్నారా లేదు వాళ్ళు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వ్యాపారంలో నష్టపోతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏం వ్యాపారం చేస్తున్నారో మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దీవించండి. వాళ్ళ పని చుట్టూరు కంచిపోయండి. ప్రతి కుటుంబంలో అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని, కాలు చేతుల నొప్పులతో, షుగర్ వ్యాధులతో, డెంగీ జ్వరంతో, లో బీపీతో, హై బీపీతో ఎంతోమంది బిడ్డలు బాధపడుతున్నారు తండ్రి. ఆ బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దీవించండి, సంపూర్ణమైన ఆరోగ్యం అనుగ్రహించండి. గర్భఫలం లేని బిడ్డలు గర్భఫలం దయచేయండి. మరి మన పరిశుద్ధాత్మతో వాళ్ళ గర్భఫలం మరి తెరవండి తండ్రి. గొప్ప సాక్ష్యం మీ సన్నిధిలో నిలబెట్టుకోండి. ఈ రోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. నూతన కెరటాన్ని, దయ కెరటాన్ని వాళ్ళకి దయచేయండి. వాళ్ళు నేను మీ పరిశుద్ధ నామములో బ్రతికేటట్లు మమ్మల్ని నేను వాళ్ళకి ఇచ్చే మీ చిత్తమయ్యే ఉన్నది వాళ్ళకి బయలుపరచండి. దీవించి ఆశీర్వదించండి. ఈరోజు వివాహం జరిగిన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఏ వరుని ఏ వధువుని ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారు మీ చిత్తం ఉంది కనుక వివాహం అన్నింటిలో ఘనమైనది ఉన్నది వాక్యం చదివిస్తుంది తండ్రి. అదే రీతిగా బలపరచండి. ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. యవనస్తులు జ్ఞాపకం చేసుకొని, యవనస్తులు చెడు మార్గంలో నడుస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. దీవించి ఆశీర్వదించండి. ఈరోజు సంఘాల కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. సంఘాల్లో ఎన్నో దురాత్మతో మరి సువార్తలు ప్రకటిస్తున్నారు తండ్రి. ఒకసారి మీరు గ్రహించుకోండి తండ్రి. వాళ్ళందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. పరిశుద్ధాత్మతో నడిచేటట్లు బలపరచండి. ప్రతి యవన దైవజనులు కూడా నేను అత్యసాక్షిగా గొప్ప మరి సువార్తను ప్రకటించేటట్లు బలపరచండి. ఒకరొకరు నిందలేసుకోకుండా నా చర్చి గొప్ప, నా చర్చి గొప్ప అంటే ఆ టైపులో ఉండకూడదు నాయన. ఎంతసేపు ప్రేమ కలిగి ఉండేటట్లు బలపరచండి. ఎంతమంది ఆత్మలను రక్షించుకునేటట్లు బలపరచండి. ఎవరు డబ్బులు ఇస్తున్నారో, ఎవరు అప్పులు ఇస్తున్నారో, ఎవరు సాయ, ఎవరు ఎక్కువ జీతాలు ఉంటే వాళ్ళని మొగ్గు చూపుతున్నారు తండ్రి. ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ డబ్బు శాశ్వతం కాదని, ఇచ్చేవాడు తీసుకునేవాడు ఒకడు ఉన్నాడు, ఆయన సర్వలోకానికి అధిపతి అని వాళ్ళు గ్రహించుకునేటట్లు బలపరచండి. ఇప్పుడు సంఘాల్లోనైనా బుద్ధున్న కణికలాగా ఉండలేదు తండ్రి. బుద్ధి లేని కణికలు బుద్ధున్న కణికలాగా మారిపోతూ ఉన్నారు నాయన. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉన్నారు తండ్రి. మీరు జ్ఞాపకం చేసుకోండి. సంఘాన్ని చుట్టూరు కంచివండి. ఏ అపవాది చెంచ చేరకుండా నేను ఏ ఆత్మని కూడా నశించిపోకుండా బలపరచండి. ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు నేను ఇంకా నేను ఇంకెవరైతే ఇంకా బలపడలేదో, నేను ఇంకా మారుమనసు పొందలేదో జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే నేను ఈ లోకం కాడికి ఎంత ప్రార్థన చేసినా వ్యర్థం తండ్రి. ఏదో చిన్న ఆశ నేను రవ్వంత విశ్వాసం ఉన్నా మీరు బలపరుస్తానన్నారు. నేను మీ పాదాల చెంత పెడుతున్నాం తండ్రి. ప్రతి సమస్య, ప్రతి ఈరోజు విదేశాలకు వెళ్ళి పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే ఏ బాధలు ఉన్నారో, ఒక పని చెప్పు ఒక పని, ఒక జీతం ఒక జీతం ఇబ్బందులు పెడుతున్నారో తండ్రి, మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వాళ్ళు బలపరచండి. వాళ్ళు ఎందుకోసం వెళ్తున్నారో నేను పిల్లల్ని వదిలేసి వాళ్ళు దేనికోసం వెళ్తున్నారో మర్చిపోయి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ ఉన్నారు. నేను జ్ఞాపకం చేసుకోండి, దీవించి ఆశీర్వదించమని ఈరోజు నేను ప్రతి బిడ్డ కూడా మేము కూడా నేను మరి దైవజనులు ప్రవీణ్ ప్రకట గారు మరి మీ సన్నిధికి చేరున్నారు తండ్రి. వాళ్ళని బలపరచండి. ఆయన మంచి పోరాటం పొంది మరి జీవకిరీటాన్ని ఎలా పొందుకున్నారు, మేము కూడా అలాగే పొందుకునేటట్లయినా అతి సాక్షిగానైనా మీకు సాక్షిగా మమ్మల్ని మార్చేటట్లు బలపరచండి. ఈ లోకమంతనైనా ఎంత తిరిగినా ఎక్కడ తిరిగినా ఎక్కడ లేదే ఆ సంతోషం మీ సన్నిధిలోనైనా మీ కౌగిట్లోనే ఉన్నది తండ్రి. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని త్వరలోనే రాని ఉన్న తండ్రి కుమార పరిశుద్ధ నామములో త్రియేక నామములో ఈ ప్రార్థన బతిమాలి వేడుకుంటున్నాం తండ్రి. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. Praise the Lord.